క్లినిక్ ఒక మదర్ వచ్చి అడిగిందండి, మా బేబీ సార్ పేపర్లు, పెన్సిళ్ళు, స్లేట్ పెన్సిళ్ళు తింటున్నారు సార్ అని, ఇదేమన్నా ప్రాబ్లమా అని. దాని గురించి మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హాయ్, నా పేరు doctor CV Madan Kumar, Rishitha children's hospital, Kadiri. ఈ విధంగా పిల్లలు స్లేట్ పెన్సిల్స్ కానీ, పెన్సిల్స్ కానీ, లేదా చాక్ పీసులు కానీ, మట్టి లేదా మడ్, కొంతమంది అయితే మన పెయింట్స్ అండి, గోడలకున్న పెయింట్ తినడము, ఇలా అనెడిబుల్ థింగ్స్, నాన్ న్యూట్రిటివ్ ఉన్న థింగ్స్ను తినడాన్ని పైకా అంటారండి. ఇది చిన్నపిల్లల్లో చాలా సర్వసాధారణంగా కనిపిస్తుంది. దీనికి గల కారణాలు తీసుకుంటే మనము ముఖ్యంగా రెండు రకాలండి. సైకలాజికల్గా ఉంటుంది, ఫిజికల్గా ఉంటుంది. కొంతమంది పిల్లల్లో సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ ఉన్న పిల్లలు, మెంటల్గా డిస్టర్బెన్స్ ఉన్న పిల్లల్లో కూడా ఇలాంటివి అసోసియేట్ అయి ఉంటారు. డెవలప్మెంటల్ డిలే ఉన్న పిల్లల్లో కూడా ఇది మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా ఇంకా కొంత రీసెర్చ్లో మనకేం తెలిసిందంటే ఈ పైకా ఐరన్ డెఫిషియన్సీ లేదా అనీమియా ఉన్న పిల్లల్లో ఎక్కువగా ఉంటుంది. కొన్ని ఎలిమెంట్స్ లైక్ జింక్ లాంటి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళలో కూడా ఈ పైకా అనేది కనిపిస్తుంది. ఈ పైకా వలన కలిగే నష్టాలు మనం తీసుకుంటే, ఈ పైకా వలన అంటే ఈ వస్తువులు తినడం వల్ల పిల్లలకి ఏమవుతుందంటే కడుపులో ఆహారం తీసుకోవడం తగ్గిపోతుంది, కడుపులో పురుగులు వచ్చే అంటే మనకు వామ్స్ ఇన్ఫెస్టేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆహారం తక్కువగా తీసుకోవడం వల్ల అనీమియా వచ్చే అవకాశం ఉంటుంది. ఏవంటే వస్తువులు నోట్లో పెట్టుకోవడం వల్ల వాళ్ళకి గ్యాస్ట్రో ఇంటర్నల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వస్తుంటాయి. విషయం అంటే ఇట్లా unedible thing more than 1 month, ఏదో ఒకసారి తిన్నాడు కదా అని దాన్ని పైకా కదండి, రెగ్యులర్గా 1 మంత్ పైన తింటేనే దాన్ని పైకా కింద కన్సిడర్ చేస్తారు. దానికి మొదటిగా కొంతమంది సైకలాజికల్గా పిల్లలు ఎవరైతే లోన్లీగా ఫీల్ అవుతుంటారో అలాంటి పిల్లవాళ్ళు, కేర్ తక్కువైన పిల్లలు, వాళ్ళలో కూడా ఈ పైకా అనేది మనము గమనించడం జరిగింది. ఇలా పైకా లక్షణాలు గమనించడం జరిగింది. కాబట్టి ట్రీట్మెంట్ పార్ట్లోకి వచ్చినామనుకోండి, ముఖ్యంగా ఫస్ట్ వామ్ ఇన్ఫెస్టేషన్ క్లియర్ చేసుకోవాలి. రెండోది సైకలాజికల్గా సపోర్ట్ ఇవ్వాలి పిల్లలకి, కేర్ ఎక్కువ తీసుకోవాలండి వాళ్ళలో. అలాగే ఐరన్ డెఫిషియన్సీ ఏమైనా ఉందా డాక్టర్ని కలిసి ఐరన్ డెఫిషియన్సీకి మందులు ఇప్పించుకోవాలి. మూడోది, ఆ వస్తువులు తింటున్నప్పుడు పిల్లవాడిని మనం కేర్గా ఆ వస్తువులు తినడం వల్ల కలిగే నష్టాలు చెప్పడము, ఇవన్నీ మనము పిల్లలకి నేర్పించాలండి. బాగా ప్రేమతో కేర్గా మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడము, దాన్ని అవాయిడ్ చేయడం వలన కూడా మనం దీన్ని తగ్గించుకోవచ్చు. అలాగే ఐరన్ సిరప్స్ వాడడం వలన కొంతమందికి జింక్ కూడా వాడాల్సిన అవసరం వస్తుందండి కొంతమంది పిల్లల్లో. అలాగే కొంతమంది ప్రెగ్నెన్సీలో హార్మోనల్ చేంజెస్ వలన చాలామంది స్లేట్ పెన్సిల్స్ ఇవి బియ్యము ఎక్కువ తింటుంటారు. ఇది హార్మోనల్ అండి, అది పెద్దల్లో వచ్చే పైకా అండి. చిన్నపిల్లలకైతే ఖచ్చితంగా నేను వీడియోలో చెప్పిన విధంగా మనం iron syrup plus psychological support కూడా మనం పిల్లలకి ఇస్తే దీన్ని పూర్తిగా రివర్స్ చేసుకోవచ్చు.